సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం బడిబాట కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు నందికంది ఉన్నత పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమంలో విశ్రాంత మండల విద్యాధికారి డి.అంజయ్య పాల్గొని విద్యార్థులచే మొక్కలు నాటించారు. పాఠశాల ఆవరణలో రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు మూడు వందల మొక్కలు పెంచి పాఠశాల భవనం కానరాకుండా చెట్లు పెరిగాయి. మానవులు, పక్షులు, జంతువులు జీవించాలంటే ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ కావాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని ఆయన తెలిపారు. మొక్కల వల్ల మాత్రమే మానవులు, జంతువులు, పక్షులు అన్ని జీవించి ఉంటారు. కనీసం ప్రతి విద్యార్థి ప్రతి సంవత్సరం మొక్కలు నాటి వాటిని రక్షించాలని మండల విద్యాధికారి డి.అంజయ్య తెలిపారు. ప్రకృతిలో కనీసం ముప్పై మూడు శాతం అడవులు ఉంటేనే వాతావరణ కాలుష్యం లేకుండా సరైన సమయానికి వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా బాధ్యతలు తీసుకున్న ప్రధానోపాధ్యాయులు వినయ్ కుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, నందికంది గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్క ఇక్కడ సెలవు పెట్టు.